Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన తెలుగు సాహిత్యంలోకెల్లా గొప్పదిగా భావించబడే కళాపూర్ణోదయం కథను చెప్పుకుందాం. ఈ కళాపూర్ణోదయంలో విశేషం ఏంటంటే ఇందులో కథ అద్భుతం, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే కథనం అంతకంటే అద్భుతంగా ఉంటుంది. కథనం ముందు వెనకలుగా నడుపుతూ చిత్రమైన రీతిలో పద్యరూపంలో రచించాడు pingali soorana. ఖచ్చితంగా మహాకవి అనదగ్గవాడు ఈ pingali soorana. ఎప్పుడో సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితమే ఇంత గొప్ప కథను రచించి ఆ తరువాత కాలం కథకులకు మార్గదర్శనం చేసినవాడు సూరన. మరొక విశేషం ఏంటంటే కళాపూర్ణోదయానికి ముందు వచ్చినటువంటి కావ్యాలు కావచ్చు, ప్రబంధాలు కావచ్చు, అవన్నీ ఏదో ఒక పురాణంలో విషయాన్నో ఇతిహాసంలో విషయాన్నో ఆధారంగా చేసుకున్నవే. కానీ ఈ కళాపూర్ణోదయం కథ మాత్రం పూర్తిగా కవి స్వంత రచన, అద్భుతమైన ఓ కల్పిత కథ. ఇక కథలోకి ప్రవేశించే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే rajan ptsk at Gmail dot కామ్కు email చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. మీ అభిమానానికి సర్వదా కృతజ్ఞుణ్ణి. ఇక కళాపూర్ణోదయం కథలోకి ప్రవేశిద్దాం. అది ద్వారకా నగరం. కృష్ణ పరమాత్మ ఏలుబడిలో ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ నగరంలో కలభాషిణి అనే అందమైన వేశ్యా యువతి ఉంది. ఆమె కులానికే వేశ్య కాని గుణానికి మాత్రం కాదు. ఒకనాడా కలభాషిణి తన చెలికత్తెలతో కలిసి తన ఉద్యానవనంలో విహరిస్తోంది. ఆ సమయంలో నారద మహర్షి తన శిష్యుడైన మణికంధరునితో కలిసి ఆకాశ మార్గంలో వెళుతున్నాడు. మణికంధరుడు ఒక గంధర్వ యువకుడు, చాలా అందగాడు. సంగీతంలో ప్రావీణ్యం సంపాదించడం కోసమని నారదుని వద్ద శిష్యునిగా చేరాడు. ఆ మణికంధరుడు ఆకాశం నుండి క్రిందకు చూశాడు. అక్కడ తన చిలికెత్తెలతో ఉయ్యాలలూగుతున్నటువంటి కలభాషిణ్ణి చూసి, ఆహా, ఈ అందగత్తెలు ఇలా తమ కాళ్లను ముందుకు చాపి ఉయ్యాలలూగుతుంటే రంభా మొదలైన అప్సరసల్ని అందంలో పోటీకి రమ్మని పిలుస్తున్నట్లుగా ఉంది అన్నాడు. కవితాత్మకమైన అతని మాటలను మెచ్చుకుంటూ నారద మహర్షి, భలే చెప్పావు మణికంధర, నీవు చెప్పింది అక్షర సత్యం. ఈ వనితలు అప్సరసల్ని మించిపోయారు అన్నాడు.
ఆ మాటలు మబ్బుల ప్రక్క నుండి తమ విమానంలో మెల్లగా వెళుతున్న రంభా నలకూబరుల చెవిలో పడ్డాయి. రంభ మనస్సు చివుక్కుమంది. చూశావా ప్రియ, నారదుల వారు ఏమంటున్నారో? సరేలే, మనం ఒకసారి ఆ దేవర్షికి నమస్కరించి వెళదాం అంది నలకూబరునితో. సరేనన్న నలకూబరుడు తమ విమానాన్ని నారద మహర్షి పాదాల దగ్గర ఆపాడు. రంభా నలకూబరులు నారదుని పాదాలపై తమ శిరస్సులు ఉంచి నమస్కరించారు. నారదుడు సంతోషంగా, మీరిద్దరూ ఇలానే అన్యోన్యంగా చిరకాలం ప్రేమికులుగా వర్ధిల్లండి అని దీవించాడు. అప్పుడు రంభ, స్వామి, మీ ఆశీర్వాద బలం వల్ల మా ప్రేమ కొంతకాలం నిలుస్తుందేమో కానీ ఈ నలకూబరుడు ఏ మానవకాంత మోహంలోనో పడకుండా ఉంటాడంటారా అంది కాస్తంత వ్యంగ్యంగా. నారదుడికి విషయం అర్థమైనా ఏమీ తెలియనట్లు, నీ మనసులో ఏదో కలత ఉన్నట్లుంది, అదేమిటో చెప్పు రంభ అన్నాడు. అప్పుడు రంభ, తప్పకుండా చెబుతాను స్వామి, ముందు మీరు విమానంలోకి దయచేయండి అని నారదుణ్ణి మణికంధరుణ్ణి ఆహ్వానించింది. ఆ తరువాత నారదుడికి రంభ నలకూబరులిద్దరూ వింజామరలతో విసరసాగారు. అప్పుడు రంభ, దేవర్షి, మీరు మహానుభావులు కాబట్టి ఏమన్నా చెల్లుతుంది, కానీ మీరీ మానవకాంతల గురించి మరీ అంత అతిశయోక్తిగా మాట్లాడడం నాకైతే నచ్చలేదు. ఒకటి చెప్పనా, ఈ నలకూబరుడి కంటే అందగాడు ఈ ముల్లోకాల్లోనూ లేడు కదా. పైగా ఇతడేమన్నా సామాన్యుడా? ధనదేవత అయిన కుబేరుడికి కొడుకు. మరి అంతటి వాడే నా కొంగు పట్టుకుని వదలకుండా తిరుగుతున్నాడంటే నాకంటే అందగత్తె ఈ జగత్తులో లేదనే కదా అర్థం. మరి అలాంటిది మీరిలా నన్ను మానవకాంతలతో పోల్చి తక్కువ చేసి మాట్లాడడం ఏమన్నా బాగుందా అంది కాస్తంత రోషంగా. నారదుడికి నవ్వొచ్చింది. రంభ అహంకారం అణచాలన్న కోరిక పుట్టింది. దానితో ఆ దేవర్షి, రంభ, రోజులన్నీ ఒకలానే ఉంటాయా? రేపేం జరుగుతుందో ఎవరికి తెలుసు? నీకు కూడా సవతిపోరు కలుగుతుందేమో చెప్పలేం కదా. అయినా నీ వంటి అందగత్తె నలకూబరునికి, నలకూబరుని వంటి అందగాడు నీకు తారసపడితే ఏం జరుగుతుందో ఊహించు అన్నాడు. రంభ గతుక్కుమంది. స్వామి, మీరు పరిహాసానికి కూడా అలా అనకండి. మీ వంటి వారు ఏదన్నా అది తప్పకుండా జరిగిపోతుంది. నన్ను మన్నించి ఇక ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేయండి అంది. నారదుడు సరే అన్నట్లుగా చిరునవ్వు నవ్వాడు. ఆ తరువాత రంభా నలకూబరులు నారదుడు చెప్పినట్లుగా నారదుణ్ణి మణికంధరుణ్ణి కలభాషిణి ఉద్యానవనంలో దించి వెళ్ళిపోయారు.
ఇదిలా ఉండగా రంభా నలకూబరులు నారదుణ్ణి కలవడానికి ముందు నుండే వారిని గమనిస్తోంది కలభాషిణి. తన ఉద్యానవనానికి దగ్గరగా కాస్తంత క్రిందుగా విమానంలో మెల్లగా వెడుతుండడం వల్ల వాళ్ళిద్దరి మాటలు కలభాషినికి వినిపించాయి. ఆ తరువాత నారదుడికి రంభకు జరిగినటువంటి సంభాషణంతా కూడా ఆమె వింది. కలభాషిని నలకూబరుడి అందాన్ని చూసి మైమరిచిపోయింది. అతనిపై ఆమెకు మోహం కూడా కలిగింది. ఇంతలో నారదుడు తమ ఉద్యానవనంలో దిగడంతో గబగబా వెళ్ళి ఆయనకు నమస్కరించింది. ఆకాశం వైపు చూస్తూ, స్వామి, ఆ విమానంలో వెళుతున్నవారు రంభా నలకూబరులు కదా అంది. నారదుడు ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు అన్నాడు. వారి మాటల్ని బట్టి అర్థమయ్యింది స్వామి అంది కలభాషిణి. ఓహో, అయితే మా సంభాషణంతా కూడా విన్నావన్నమాట అన్నాడు నారదుడు. అవును స్వామి, విన్నాను. అంతకుముందు ఆ రంభా నలకూబరులు మాట్లాడుకున్నటువంటి మాటలన్నీ కూడా విన్నాను అంది కలభాషిణి. ఆ రంభ అహంకారంతో అన్న మాటలు మీకు కోపం తెప్పించాయి కదా. అయినా దేవర్షి, ఆ రంభకు సాటి వచ్చేవాళ్ళు ఉన్నారంటారా? ఆమెకు సవతిపోరు ఎలా సాధ్యం అంది. నారదుడికి కలభాషిణి మనస్సులో ఉన్న విషయం అర్థమైంది. ఆయన త్రికాల వేది కదా, దానితో ఆయన ఎందుకుండరు? ఎవరి వరకో ఎందుకు, నీవు లేవా? ఏమో దైవం అనుకూలిస్తే నీవే రంభకు సవతి అవుతావేమో అన్నాడు మందహాసం చేస్తూ. ఆపై మళ్ళీ, ఇంతకీ బాల, నిన్నెక్కడో చూసినట్లుంది. నువ్వు శ్రీకృష్ణుని కొలువుకు వస్తుంటావు కదా, నీ పేరు కలభాషిణి కదా అన్నాడు. ఆమె వినయంగా, అవును స్వామి, నేను కూడా మిమ్మల్ని అక్కడ చాలాసార్లు చూశాను అంది. ఆ నిజమే, గుర్తుకు వస్తోంది. ఆ రోజు నువ్వు మా మణికంధరుడు కృష్ణునిపై రచించిన దండకాన్ని ఒక్కసారే విని తిరిగి ఒక్క తప్పు కూడా లేకుండా పాడావుగా, ఏది మళ్ళీ పాడు ఆ దండకం అన్నాడు. కలభాషిని ఆ దండకాన్ని మళ్ళీ పాడి వినిపించింది. ఆ తరువాత నారదునితో, ఈ దండకం ఎంతగానో నచ్చడం వల్లే కదా శ్రీకృష్ణుల వారు ఈ రత్నాలహారాన్ని ఇతనికి బహుమానంగా ఇచ్చారు అంటూ మణికంధరుని మెడలో దగదగా మెరిసిపోతున్నటువంటి రత్నాలహారాన్ని చూపించింది. మళ్ళీ ఆమె నారదునితో, మహాత్మా, నాకెప్పటి నుండో మీ సేవ చేసుకోవాలనే కోరిక ఉంది. మీరు ద్వారకకు వచ్చినప్పుడల్లా అంతఃపురం వరకు మీ వీణను ఈ మణికంధరుడు మోసుకుంటూ వస్తాడు. అక్కడ నుండి మీరే మీ వీణను మోసుకుంటూ లోపలికి వెళతారు. మీరు అనుగ్రహిస్తే మీ వీణను అంతఃపురంలోనికి నేను మోసుకు వస్తాను అంది. నారదుడు సరే అన్నాడు.
ఆ తరువాత కలభాషిని నారదుణ్ణి ఇంకా ఏదో అడగాలని అనుకుంటూ మణికంధరుడు అక్కడే ఉండడంతో సంశయించసాగింది. ఆ విషయం గ్రహించిన మణికంధరుడు అక్కడ నుండి దూరంగా వెళ్ళాడు. అప్పుడు కలభాషిని, దేవర్షి, రంభా నలకూబరులు మిమ్మల్ని కలవడానికి కాస్తంత ముందు మాట్లాడుకున్నటువంటి మాటలన్నీ కూడా నేను విన్నాను. ఆ నలకూబరుడు రంభతో, ఇంతకు ఆ కళాపూర్ణుడి కథేంటో చెప్పవా అని అడిగాడు. దానికి ఆ రంభ, అమ్మో, ఆ కథ చెప్పకూడదు. నువ్వు కూడా నేను చెప్పిన ఆ కథకు సంబంధించిన ప్రస్తావనను వేరెక్కడా చెప్పకూడదు అంది. ఇంతకీ ఆ కళాపూర్ణుని కథలో ఎవరికీ చెప్పకూడనంత రహస్యం ఏముంది స్వామి? నాకు ఆ కథ తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది, కొంచెం ఆ కథ చెప్పండి అంది. నారదుడు సరేనంటూ దివ్యదృష్టితో ఆ కథంతా తెలుసుకున్నాడు. తరువాత కలభాషిణితో, బాల, రంభ నలకూబరుడికి కథా ప్రస్తావన మాత్రం చేసి ఆపివేసిన ఆ కథ చాలా అద్భుతమైంది. కానీ నేను కూడా ఆ కథను ఎవ్వరికీ చెప్పకూడదు అన్నాడు. కలభాషిని నిట్టూరుస్తూ, పోనీలేండి, ఆ కథ చెప్పకూడదంటున్నారు కాబట్టి చెప్పొద్దు. కనీసం ఒక్క విషయమైనా చెప్పండి. అంత రహస్యమైన ఆ కథ గురించి రంభ నలకూబరునితో ఎందుకు ప్రస్తావించింది? కనీసం ఆ కారణమైనా చెప్పండి స్వామి అంది ప్రాధేయపడుతున్నట్లుగా. అప్పుడు నారద మహర్షి నవ్వి, బాల, ఈరోజు ఉదయం నువ్వు వారి మాటలు వినడానికి పూర్వం వాళ్ళిద్దరూ తమ విమానంలో మన్మథ క్రీడల్లో తేలియాడుతున్నారు. ఇంతలో రంభ విమానంలో నుండి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూసింది. ఆ బాలసూర్యుడి ప్రక్కనే ఒక మేఘం కనిపించింది. అప్పుడు ఆమె ఆ మేఘాన్ని బ్రహ్మతో ఉన్న సరస్వతిలా ఉందంటూ చమత్కరించింది. ఆ మాటలకు మరింత కామోద్రేకం కలిగిన నలకూబరుడు తన పంటితో ఆమె పెదవిని సుతారంగా కొరికాడు. ఆ సమయంలో రంభ పట్టరాని తమకంతో ఒక మధురమైన ధ్వని చేసింది. ఆ మధురస్వనానికి నలకూబరుడు తెగ సంతోషపడిపోయాడు. ఏది, ఇంకొక్కసారి మళ్ళీ ఆ ధ్వని చేయి అంటూ ఆమెను బ్రతిమలాడాడు. నా వల్ల కాదంది రంభ. ఇంత మధురధ్వని ఇంతకు ముందెప్పుడూ నేను వినలేదే, ఎక్కడ నేర్చుకున్నావిది అన్నాడు నలకూబరుడు. ఇది నాకెప్పటి నుండో తెలిసిందే ప్రియా, కానీ దీనివల్ల ఆ కళాపూర్ణుడి కథలు ఎక్కడ బయటకు వస్తాయోనన్న భయంతో దాచాను అంది. నలకూబరుడు ఆశ్చర్యంగా, కళాపూర్ణుడా? అతడెవరు? అతని కథేమిటి? నాకు కూడా చెప్పకూడనంత రహస్యమా అన్నాడు గోముగా. అప్పుడు రంభ, అవును ప్రియ, చెప్పకూడదు. ఎందుకంటే ఆ కథను చెప్పిన వాళ్ళు విన్నవాళ్ళు సకల సంపదలతోనూ సర్వసౌఖ్యాలతోనూ అనేక సంవత్సరాల పాటు ఈ భూమిపై వర్ధిల్లుతారని ఒక నియమం ఉంది. అందుకే ఆ కథ కనుక చెబితే నేనెక్కడ ఈ భూమి మీదే ఉండిపోతానో అని భయం.
మరి నువ్వు విన్నావుగా ఆ కథ అని అంటావేమో, నేను ఆ కథ విన్న తరువాతనే ఈ నియమం వచ్చింది అంటూ ఆ కథ ఎందుకు చెప్పకూడదో చెప్పుకొచ్చింది. అలా ఈ విషయమంతా కలభాషిణితో చెప్పిన నారదుడు, బాలా, ఇప్పుడు తెలిసిందిగా దేవలోకం వాళ్ళు ఈ కథను ఎందుకు చెప్పకూడదో, ఆ భయంతోనే నేను కూడా నీకు చెప్పనంటున్నది. కాకపోతే ఈ కథ తప్పకుండా ఈ భూలోకంలో వ్యాప్తి చెందుతుంది అన్నాడు నారదుడు. ఆ తరువాత నారదుడు తమకు కాస్తంత దూరంలో ఉన్నటువంటి మణికంధరుణ్ణి పిలిచి కృష్ణ పరమాత్మని సభకు వెళదాం పదమన్నాడు. అలా వాళ్ళిద్దరూ కృష్ణుని సభకు బయలుదేరారు. కలభాషిని కూడా గబగబా అలంకరించుకుని తాను కూడా శ్రీకృష్ణుని కొలువుకు బయలుదేరి వెళ్ళింది. ఇక్కడితో కళాపూర్ణోదయంలోని మొదటి ఆశ్వాసం పూర్తయింది. ఇక ఇక్కడ నుండి రెండవ ఆశ్వాసం. అలా నారద మహర్షి మణికంధరుడు శ్రీకృష్ణుని భవనం దగ్గరకు వెళ్ళగానే అక్కడ ఉన్నవారంతా వచ్చి భక్తితో నారదునికి నమస్కరించారు. శ్రీకృష్ణుడు కూడా ఆదరంగా ఎదురొచ్చి మరీ నారదుణ్ణి లోపలకు తీసుకువెళ్ళాడు. ఆపై రాజకార్యాలన్నీ త్వర త్వరగా ముగించుకుని నారదుడితో కలిసి అంతఃపురానికి వెళ్ళాడు కృష్ణ పరమాత్మ. అంతఃపురం ముఖద్వారం వరకు నారదుడి వీణను మణికంధరుడు మోసుకుంటూ వచ్చి ఇక అక్కడ ఆగిపోయాడు. నారదుడు దేవర్షి కాబట్టి అంతఃపుర ప్రవేశం ఉంటుంది, కానీ మిగిలినటువంటి పురుషులకు ఉండదు కదా. అందుకే మణికంధరుడు అక్కడే ఆగిపోయాడు. నారదుడు తన వీణ తీసుకుని అంతఃపురంలోనికి వెళ్ళబోయాడు. ఆ అవకాశం కోసమే చూస్తున్నటువంటి కలభాషిని గబగబా వెళ్ళి, ఇలా ఇవ్వండి స్వామి, నేను మోసుకు వస్తాను మీ వీణ అంటూ వినయంగా ఆ వీణ తీసుకుని నారదుని వెనకనే లోనికి నడిచింది. కలభాషిణ్ణి చూసిన కృష్ణుడు, ఓహో కలభాషిణి, నీవు కూడా నారదుల వారి శిష్యరికం చేస్తున్నావా, బాగు బాగు అంటూ చిరునవ్వులు చిందించాడు. కలభాషిణి అందంగా సిగ్గుపడింది. ఆ తరువాత వారు ముగ్గురు జాంబవతి మందిరానికి వెళ్ళారు. ఇదిగో జాంబవతి, నారదునితో పాటు నీకు మరో కొత్త శిష్యురాలను కూడా తీసుకువచ్చాను అంటూ కలభాషిణిని పరిచయం చేశాడు కృష్ణుడు. ఓహో, మీరు అప్పుడప్పుడు చెబుతుంటే కలభాషిణి ఈమెనా అంటూ ఆమెను ఆదరంగా ఆహ్వానించింది జాంబవతి. ఇంతకీ నారదుడికి నీవు చెబుతున్న సంగీత పాఠాలు ఎంతవరకు వచ్చాయి? మన నారదుడు ఎంత గొప్ప సంగీత జ్ఞానైనా ఆ తుంబురుడి కంటే గొప్పవాడు కావాలని కదా అతని తాపత్రయం అన్నాడు కృష్ణుడు. జాంబవతి నవ్వి, మీరు చెప్పమన్నట్టే చెబుతున్నాను స్వామి, ఇదిగో ఒక రాగం పాడి వినిపిస్తాను చూడండి అంటూ మృదుమధురంగా ఒక రాగాన్ని గానం చేసింది. కృష్ణుడు సంతోషంగా, భళీ జాంబవతి భళి, ఇలానే నేర్పించు అన్నాడు.
అటుపై నారదుడు కలభాషిణి ఇద్దరూ ఎంతో శ్రద్ధగా ఆ సంగీత పాఠాలు విన్నారు. అలా ఒక సంవత్సరం పాటు రోజూ వచ్చి జాంబవతి దగ్గర సంగీత విద్యను అభ్యసించాడు నారదుడు. నారదుని పూజిస్తూ అతనితో కలిసి కలభాషిణి కూడా ఆ సంగీత రహస్యాలను తెలుసుకుంది. జాంబవతి దగ్గర విద్య నేర్చుకోవడం పూర్తయ్యాక సత్యభామ, రుక్మిణి, శ్రీకృష్ణుడి దగ్గర కూడా ఒక్కో సంవత్సరం పాటు నారదుడు కలభాషిణి సంగీత విద్యను నేర్చుకున్నారు. దానితో నారదుని సంగీత విద్యాభ్యాసం పూర్తయ్యింది. మణికంధరునికి అంతఃపురంలోనికి ప్రవేశించి నేరుగా విద్యను నేర్చుకునే అవకాశం లేదు కదా. కానీ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో నారదుడు కలభాషిణి నేర్చుకున్నటువంటి విద్య అంతా అతనికి కూడా సంప్రాప్తించింది. అలా నాలుగేళ్ల పరిశ్రమతో నారదుడు సంగీత మర్మాలన్నీ తెలుసుకున్నాడు. ఇప్పుడు మీ గానం అద్భుతంగా ఉందంటూ కృష్ణుని భార్యలందరూ నారదుణ్ణి పొగిడారు కూడా. కానీ నారదునికి ఒక సందేహం ఉండిపోయింది. వీళ్ళంతా ముఖస్థుతి కోసం నన్ను పొగుడుతున్నారా, లేక నిజంగానే అంటున్నారా అన్న అనుమానం కలిగింది. ఆ మాటే కలభాషిణి మణికంధరులతో అన్నాడు. అప్పుడు కలభాషిణి, దేవర్షి, నాకొక ఆలోచన వచ్చింది. నాకు నచ్చిన రూపాన్ని ధరించే వరం కనుక మీరు అనుగ్రహిస్తే నేను అంతఃపురకాంతల సఖుల రూపాలను ధరించి వాళ్ళు మీ గురించి నిజంగా ఏమనుకుంటున్నారో తెలుసుకుని వస్తాను అంది. కలభాషిణి అలా అడగడం వెనుక ఆమె మనసులో రెండు కారణాలున్నాయి. ఒకటి, నారదుడి సందేహం తీర్చడం. రెండు, ఆ వరం కనుక లభిస్తే తాను రంభరూపం ధరించి నలకూబరుడి పొందు పొందగలగడం. నారదుడు చిరునవ్వు నవ్వి తథాస్తు అన్నాడు. ఆపై కలభాషిణి కావలసిన రూపాలని ధరిస్తూ అంతఃపురంలో తిరుగుతూ నారదుడి గురించి వారు చెప్పినదంతా నిజమేనని నిర్ధారించుకుంది. ఆ విషయాన్నే నారదుడికి కూడా చెప్పింది. నారదుడు పరమానంద భరితుడయ్యాడు. అతడి కలభాషిణితో, కలభాషిణి, నాకింత ఆనందం కలిగించిన నీకు మరొక వరం కూడా ఇస్తున్నాను. నువ్వు నీ మనసులో కోరుకున్నట్లుగా రంభా మనోహరాకారుని పొందగలవు అంటూ ఆశీర్వదించాడు. కలభాషిణి ఆనందంగా నారదుడికి నమస్కరించి వెళ్ళిపోయింది. ఆ తరువాత నారదుడు మణికంధరునితో, నాయనా, నీవు కొంతకాలం పాటు నీ గాన విద్య సఫలం అయ్యేటట్లు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చెయ్యి. నేను నా విద్యను స్వర్గ కైలాస వైకుంఠాలలో ప్రదర్శించి ఆ తుంబురుణ్ణి గెలుస్తాను అని మరికొంతసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు. అలా మరికొంతకాలం గడిచింది. ఒకనాడు కలభాషిణి తన ఇంటి తోటలో కూర్చుని వీణ వాయిస్తూ పాడుకుంటోంది. ఇంతలో సింహవాహనంపై ఆకాశంలో వెడుతున్నటువంటి ఒక సిద్ధుడు ఆమె ముందు దిగాడు. ఏంటి కలభాషిణి, నీవైనా కృష్ణ పరమాత్మ సభకు వెళుతున్నావా లేదా? నారదుడి విద్యాభ్యాసం పూర్తవడంతో ఆ ముని ఈ మధ్య ద్వారకకు రావడం లేదుగా. నీ మనసులో ఇంకా నలకూబరుడు అలానే ఉన్నాడు కదా. మణికంధరుడు తపస్సు ప్రారంభించిన తరువాత మంచి పాటెక్కడా వినిపించడం లేదు. నీ ఒక పాట పాడి నాకు ఆనందం కలిగించొచ్చు కదా అన్నాడు.
ఆ మాటలకు కలభాషిణి ఆశ్చర్యపోయింది. వెంటనే లేచి వెళ్ళి ఆ సిద్ధుడి పాదాలకు నమస్కరించింది. మహాత్మా, మీరు సాధారణ పురుషులు కారు, దివ్యజ్ఞానం కలవారు. మీరెవరు, ఎక్కడి నుండి వస్తున్నారు అని వినయంగా అడిగింది. అందుకతగాడు తన పేరు మణిస్తంభుడని, తానొక సిద్ధుణ్ణని, తనకు దూరదర్శన దూరశ్రవణ శక్తులు ఉన్నాయని చెప్పాడు. కలభాషిణి సంతోషంతో అతణ్ణి పూజించి ఇప్పుడు మణికంధరుడు ఏం చేస్తున్నాడో చెప్పమని అడిగింది. అప్పుడా సిద్ధుడు, బాలా, ఆ రోజు నారదుడు నీకు వరం ప్రసాదించిన తరువాత నువ్వు ఇంటికి వచ్చేశావు కదా. అక్కడ నారదుడు మణికంధరుణ్ణి కొంతకాలం తపస్సు చేయమని, తాను వెళ్ళి తుంబురుణ్ణి ఓడిస్తానని అన్నాడు. అప్పుడా మణికంధరుడు, అసలు మీకు ఆ తుంబురుడిపై నెగ్గాలన్న తపన ఎందుకు కలిగింది అని అడిగాడు. అప్పుడా నారదుడు, నాయనా, చాలా కాలం క్రితం నేనొకసారి వైకుంఠం వెళ్ళాను. ఆ సమయంలో అక్కడ దేవతలు ఋషులతో పాటు గాయకులైన తుంబురుడు విశ్వావసుడు కూడా ఉన్నారు. స్వామివారు మాతో మాట్లాడుతూ ఉండగా ఉద్యానవనం నుండి మహాలక్ష్మీదేవి ఆ సభకు వస్తున్నారన్న వార్త అందింది. దానితో విష్ణుకింకరుడు మా అందరినీ బయటకు పంపించేశారు. ఆ తరువాత కొంతసేపటికి ఒక కింకరుడు వచ్చి తుంబురుడితో, నిన్ను లక్ష్మీనారాయణులు గానం చేయడానికి లోనికి పిలుస్తున్నారని చెప్పి తీసుకువెళ్ళాడు. మేము అంతమంది ఉండగా ఆ తుంబురుణ్ణి మాత్రమే పిలిపించుకునేసరికి నాకు చాలా బాధ కలిగింది. మరి కాసేపటికి ఆ తుంబురుడు బయటకు వచ్చి తనకు శ్రీవారు ఇచ్చినటువంటి కానుకల్ని చూపించి చాలా గర్వంగా మాట్లాడాడు. దానితో నాకు కోపం వచ్చింది. ఎలా అయినా సరే ఆ తుంబురుణ్ణి సంగీతంలో ఓడించాలని సంకల్పించుకున్నాను. శ్రీ మహావిష్ణువు గురించి ఘోరమైన తపస్సు చేశాను. చివరికి స్వామి ప్రత్యక్షమై నీ కోరిక ద్వాపరయుగంలో నేను కృష్ణుడిగా జన్మించినప్పుడు తీరుతుందని చెప్పి అదృశ్యుడయ్యాడు. ఆ తరువాత కథ నీకు తెలిసిందే. నేను గానవిద్య నేర్చుకోవడానికి ఇన్ని పాట్లు పడితే నీవు కలభాషిని ఏ ఇబ్బంది లేకుండా నేర్చుకోగలిగారు. ముందు నువ్వు పుణ్యక్షేత్రాలు సందర్శించి ఆ స్వామి సన్నిధిలో గానం చేయి, ఆ తరువాత తపస్సు ప్రారంభించు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తరువాత మణికంధరుడు భరతఖండంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్ని దర్శిస్తూ విష్ణు కీర్తనలు పాడుతూ అనంతశయనం వెళ్ళాడు. ప్రస్తుతం అక్కడికి దగ్గరలోని ఓ వనంలో తపస్సు చేసుకుంటున్నాడు అంటూ మణికంధరుని కథను కలభాషినికి చెప్పాడా సిద్ధుడు. ఆ సమయంలో అక్కడ చెట్టు మీదున్న ఓ చిలుక, అవును, ఈ సిద్ధుడు చెప్పింది నిజం అంది. కలభాషిని ఆశ్చర్యపోతూ ఆ చిలుకను ప్రేమగా బుజ్జగించి మణికంధరుని గురించి నీకు తెలిసిన విషయమేమిటో చెప్పు అంది.
అప్పుడా చిలుక, కలభాషిణి, నా నివాసం స్వర్గలోకంలోని నందనవనం. చాలా కాలం క్రితం శ్రీకృష్ణుల వారు పారిజాత వృక్షాన్ని స్వర్గం నుండి భూలోకానికి తీసుకువచ్చారు కదా. ఆ సమయంలో గర్భవతి అయిన నా భార్య బయటకు రాలేక ఆ చెట్టు తొర్రలోనే ఉండిపోయింది. అలా నా పిల్లలు ఈ భూలోకంలోనే పుట్టి ఇక్కడే ఉండిపోయారు. నేను కూడా నా నివాసాన్ని భూలోకానికి మార్చేశాను. కాకపోతే అప్పుడప్పుడు మా బంధువుల్ని కలవడానికి స్వర్గలోకం వెళ్ళొస్తుంటాను. ఈరోజు ఉదయం నేను నందనవనంలో ఉండగా శచీదేవి ఇంద్రుడు అక్కడకు వ్యాఖ్యాళికని వచ్చారు. ఇంతలో ఒక పరిచారకుడు వచ్చి ఇంద్రుడితో మణికంధరుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడని చెప్పాడు. దానితో కంగారు పడ్డా ఇంద్రుడు రంభను పిలిపించి ఆమెను వెళ్ళి మణికంధరుడి తపస్సును భగ్నం చేయమన్నాడు. కార్యసిద్ధి కలగడానికని ఆమె సౌందర్యం రెట్టింపు అయ్యేలా వరం కూడా ఇచ్చాడు. ఈపాటికే రంభ ఆ మణికంధరుని ఆశ్రమాన్ని చేరుకుని ఉంటుంది అని చెప్పింది. కలభాషిణి ఆ చిలుకను మరింత ముద్దు చేసి పొగిడి సాగనంపింది. ఇక్కడితో కళాపూర్ణోదయంలోని రెండవ ఆశ్వాసం కూడా పూర్తయింది. ఇంతటితో ఈనాటి భాగాన్ని ముగిస్తున్నాను. వచ్చే భాగంలో తరువాయి కథతో కలుద్దాం. అంతవరకు స్వస్తి. మీ rajan ptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.